తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగము. శ్రీకృష్ణుడు అర్జునుతో ఇలా అన్నాడు: అర్జున, ఇప్పుడు నేను నీకు ఓ అద్భుతమైన విషయాన్ని చెబుతున్నాను. ఇది ప్రపంచంలోనే అత్యంత గొప్ప జ్ఞానం. ఇది అత్యంత రహస్యమైనది కూడా. దీనిని తెలుసుకుంటే నువ్వు జీవితాన్ని పూర్తిగా మార్చుకోగలవు. దీనివల్ల నువ్వు మోక్షానికి దగ్గరవుతావు. ఇది ఎందుకు గొప్పది అంటే, ఇది పవిత్రమైన విద్య, ధర్మబద్ధమైనది, ఎలాంటి సంశయాలు లేని నిజమైన విషయం. దీన్ని నమ్మినవాడు ఎప్పటికీ నాశనమవడు. ఎవడు దీన్ని అభ్యసిస్తాడో వాడి జీవితమే పరిపూర్ణమవుతుంది. భగవంతుడు ఈ జగత్తుని ఎలా నడుపుతాడు? ఇవాళ ఈ జగత్తు లోపల ఎన్నో జీవులు ఉన్నారు. వీళ్ళంతా నా నుండే పుట్టారు. ఒక్క నన్నే ఆధారంగా పెట్టుకుని ప్రకృతి అన్ని జీవులను సృష్టిస్తుంది. కాని అర్జున, నేను వీటి వలన బంధించబడటం లేదు. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. జగత్తుని నడిపించేది నేనే, కాని నేను దానికి బంధించలేదు. నీడలా ఉన్నాను, దానికి లోబడేను కాదు. భక్తులు నన్ను ఎలా భజిస్తారు? ఎవడైనా ప్రేమతో నన్ను భజిస్తే నేను అతనికి ప్రతిఫలం ఇస్తాను. నన్ను ఎలా పిలుస్తాడో నేను ఆ రూపంలోనే అతనికి కనిపిస్తాను. కొందరు ఇతర దేవతలను కూడా భజిస్తారు. వాళ్లు కూడా నన్నే పూజిస్తున్నట్లే. కాని వాళ్లకు లభించే ఫలితం తాత్కాలికం. నా భక్తులకు మాత్రం శాశ్వతమైన మోక్షం లభిస్తుంది. నీవు నన్ను ప్రేమించు, నన్ను ఆరాధించు, నన్నే శరణు పొందు. అలా చేస్తే నీవు తప్పకుండా నన్ను చేరతావు. ఇది అంత గొప్పగా ఎందుకు చెప్తున్నావు? అర్జున, నీలో శ్రద్ధ ఉంది కాబట్టే ఈ మహా రహస్యమైన విషయాన్ని నీకు చెబుతున్నాను. ఇది సాధారణంగా అందరికీ చెప్పే విషయం కాదు. ఎవడైనా నన్ను పూర్తిగా ప్రేమిస్తే, నిజమైన భక్తితో నన్ను సేవిస్తే వాడిని నేను ఎప్పటికీ కాపాడతాను. అర్జున, నీ మనస్సు నాతో నుంచే నిండి ఉండాలి. నన్నే ఆరాధించు, నన్నే ధ్యానించు. అలా చేస్తే నీవు నన్నే చేరతావు. ఇది నా ఒట్టు, ఎందుకంటే నీవు నాకు ఎంతో ప్రియమైనవాడివి. అధ్యాయ ముగింపు. ఈ తొమ్మిదవ అధ్యాయం మనకు చెబుతోంది, భక్తితో నిష్కల్మషంగా దేవుడిని పూజించేవారికి భగవంతుడు ఎంతో సానుభూతిగా ఉంటాడు. ఇతర దేవతల పూజ కూడా ఎట్టికెలా చూసినా నన్నే చేరే మార్గం. కాని అంతిమ లక్ష్యం నన్ను చేరడం కావాలి. భగవంతుడి ప్రేమకు అర్హత కులధర్మాలతో కాదు, భక్తితో వస్తుంది.